నిర్గమకాండము ఆరో అధ్యాయము అందుకు యహోవా ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయనని మోషేతో అనెను మరియు దేవుడు మోషేతో ఇట్లనెను నేను యహోవాను నేను సర్వశక్తిగల దేవుడు అన్న పేరున అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని కాని ఎహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు మరియు వారు పరవాసము చేసిన దేశముగు కనాను దేశమును వారికిచ్చుటకు నా నిబంధనను వారితో స్థిరపరిచితిని ఐగుప్తీయులు దాసత్వం నాకు లోపర్చియున్న ఇస్రాయేలీల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం ఉన్నాను కాబట్టి నీవు ఇస్రాయలీలతో ఇలాగ చెప్పుము నేనే ఇహోవాను నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మను విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మను విడిపించి మిమ్మను నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఇందును అప్పుడు ఐగుప్తీయుల బరువు క్రింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యహోవాన్ని నేనే అని మీరు తెలుసుకొందరు నేను అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఇచ్చేదనని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలో రప్పించి దాని మీకు స్వాస్థ్యముగా ఇచ్చేదను నేను ఎహోవానని చెప్పుమనగా మోషే ఇస్రాయలీలతో అలాగే చెప్పెను అయితే వారు మనోవ్యాకులమును బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి మరియు యహోవా మోషేతో నీవు లోపలికి వెళ్లి ఐగుప్తు రాజైన ఫరోతో ఇస్రాయలీలను తన దేశంలో నుండి వెలుపలికి పోనీయవల్నని అతనితో చెప్పుమనెను అప్పుడు మోషే చిత్తగించుము ఇస్రాయేలీలే నా మాట వినలేదు మాట మాంద్యము గలవాడునగు నా మాట ఫరో ఎట్లు వినునని యహోవా సన్నిధిని పలికెను మరియు ఎహోవా మోషే అహరోనులతో నెట్లనెను ఇస్రాయలీలను ఐగుప్తు దేశంలో నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇస్రాయేలీల యొద్కును ఫరో యొద్దకును వెళ్లవల్నని వారికి ఆజ్ఞాపించను వారి పితరుల కుటుంబముల పురుషులు ఎవరనగా ఇస్రాయలి జ్యేష్ఠ కుమారుడైన రూబేను కుమారులు హనోకు పల్లు హెస్రోను కర్మి వీరు రూబేను కుటుంబములు షిమయోను కుమారులు యమూయేలు యామీను ఓహదు యాకీను సోహరు కనాను స్త్రీకి కుమారుడైన షావులు వీరు షిమ్యోను కుటుంబములు లేవి కుమార్ల పేర్లు వారి వారి వంశావళుల చొప్పున ఏవేవనగా గిర్షోను కహాతు మెరారి లేవి నూట ముప్పది ఏడేండ్లు బ్రతికెను గిర్షోను కుమార్లు వారి వారి వంశావళుల చొప్పున లిబ్ని షిమి కహాతు కుమారులు అమ్రాము ఇస్హారు హెబ్రోను ఉజ్జియేలు కహాతు నూట ముప్పై మూడేండ్లు బ్రతికెను మెరారి కుమార్లు మహలి మూషి వీరు తమ తమ వంశావళుల చొప్పున లేవి కుటుంబములు అమ్రాము తన మేనత్త అయిన యోక్యబెదు పెండ్లి చేసుకొనెను ఆమె అతనికి అహరోనును మోషేను కనెను అమ్రాము నూట ముప్పై ఏడేండ్లు బ్రతికెను ఇస్హారు కుమారులు కోరహు నిపెగు జిఖ్రి ఉజ్జియేలు కుమారులు మిషాయేలు ఎల్సాఫాను సిత్రి అహరోను అమీనాదాబు కుమార్తెయు ఎలీషబను పెండ్లి ఆమె అతనికి నాదాబును ఈతామారును కనెను కుమారులు అస్సీరు ఎల్కానా అబియా సాపు వీరు కోరహీయుల కుటుంబములు అహరోను కుమారుడైన ఎలియాజరు పూతియేలు కుమార్తెలో ఒకతను పెండ్లి చేసుకొనెను ఆమె అతనికి ఫీనహాసును కనెను వీరు తమ తమ కుటుంబముల చొప్పున లేవీల పితరుల మూల పురుషులు ఇస్రాయేళ్లను వారి చొప్పున ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించుడని యహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరు ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించవలనని ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడిన వారు వీరు ఆ మోషే అహరోనులు వీరే ఐగుప్తు దేశంలో ఎహోవా మోషేతో మాట్లాడిన దినమున ఎహోవా నేను యహోవాను నేను నీతో చెప్పున్నది యావత్తు నీవు ఐగుప్తురాదన ఫరోతో పలుకుమని మోషేతో చెప్పగా మోషే చిత్తగించుము నేను మాట మాంద్యము గలవాడను ఫరో నా మాట ఎట్లు వినునని యహోవా సన్నిధిని పలికెను